హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇప్పుడైతే వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో వాళ్ళ మాటల్లోనే వినేద్దాం. ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారమ్ము?
మేమిద్దరం అయితే బెలూన్స్ పోటీ పెట్టుకుంటున్నాం అనమాట, నేను మా అన్న.
బెలూన్స్ పోటీ అంట. ఒక్క నిమిషం ఉండండి. ఇది ఇందులో చూడండి, 10 10 బెలూన్స్ ఉన్నాయి. ప్లస్ వేరే అది ముడేయడం వాళ్ళకి రాదనేసి లబ్బర్లు కూడా తెచ్చిపెట్టుకున్నారు.
ఎవరైతే ఓడిపోతారో వాళ్ళకైతే ఇదనమాట.
లబ్బర్తో అలా అది పౌడర్ కూడా తెచ్చిపెట్టుకున్నారు. ఓడిపోయిన వాళ్ళ మొహానికి ఫుల్ పౌడర్ రాసేసుకుంటారంట.
మొత్తం పూసేస్తాం.
పోటీలోకైతే ఇంకా వెళ్ళిపోదామా? పోటీ స్టార్ట్ చేయండి. బెలూన్స్ ఇంత సైజు అంత సైజు అని ఏం లేదండి, ఎవరు ఇష్టం వాళ్ళది. చూద్దాం మరి అన్న గెలుస్తాడా చెల్లి గెలుస్తుందా అనేది చూద్దాము.
నేనే గెలుస్తాను ఫ్రెండ్స్, నేనైతే ఓడిపోతాను.
అలా మీ అన్న రెండో బెలూన్ ఊదడం కూడా అయిపోయింది.
ఇవి బెలూన్స్ అయితే పెద్దగా ఉన్నాయి, బాల్స్ ఇవి.
నువ్వు ముడేయి చూడు, అక్కడ రెండు అయిపోయినాయి. అక్కడ రెండు బెలూన్లు అయిపోయినాయి. రెండు బెలూన్లు అయిపోయినాయి అక్కడ.
నేనే గెలుస్తాను యశ్వి, చూద్దాం.
ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాడు రాజు అయితే. అమ్ము అయితే సెకండ్ది ఇప్పుడే కంప్లీట్ చేస్తూ ఉంది.
ఇది చుట్టేది రాలేదు.
చూద్దాం ఎవరు విన్ అవుతారో ఏంటో మరి. ఎందుకురా దొంగ చూపులు చూస్తున్నావు రాజు? పాప నువ్వు ఓడిపోతావు పాప.
అవునమ్మా, ఇది
పౌడర్ రాస్తాను, అది రాస్తాను, ఇది రాస్తాను అని చెప్పినావు, అక్కడ ఏం లేకుండా పోతుంది నీకు మొత్తానికి. బక్కోడండి, బక్కోడు గట్టోడు లాగానే ఉన్నాడు చూడబోతే. చూడండి బాగా స్ట్రాంగ్గా ఊదుతున్నాడు. బాగా అయ్యిందండి, బాగా అయ్యింది. ఒక బెలూన్ తుస్సు. నవ్వడం అయితే బాగానే నవ్వింది కానీ ఇక్కడ బెలూన్స్ అయితే పోటీలో సరిగ్గా.
కొన్ని కట్టేది
లబ్బర్లు తెచ్చుకున్నావు కదా మరి.
ఎట్ట అది తిరగతాను, తిప్పుతానే ఉండాలి దానికి.
మరి ముడేయడం.
చూస్తాను, నేనే గెలుస్తా. ఇది నాకు రావట్లేదు, నేను ఓపిక చేసుకుంటా.
ఆడికి కూడా టక్ టక్ అనేసాడు. ఇప్పుడు కొంచెము చేయి నొప్పి వచ్చినట్టుంది, అందుకే కొంచెం స్లో అయినట్టు అనిపిస్తున్నాడు. అయినా కానీ వాడి దగ్గర ఇంకా రెండే ఉన్నాయి. మ్యాక్సిమం రాజునే విన్ అయిపోయింది, ఆల్రెడీ సీన్ అయిపోయింది మొత్తం. అమ్ము ఫోర్త్ది ఇంకా ఊతా ఉంది. చాలా బలంగా. అయ్యయ్యో, ఊదిందే 1-2 ఊదినావు, దాంట్లో కూడా గాలి వదిలేసినావు. ఎట్లా అమ్ము చేసేది? అయిపోయిందండి సీన్ మొత్తం మారిపోయింది, రివర్స్ అయిపోయింది. ఈమె చూడండి మేడం, మేడం సార్ మేడం అంతే.
చేస్తాను.
ఆల్రెడీ ఇక్కడ నీది ఒకటి వచ్చేసిందమ్ము, రాజు విన్ను.
ఊపు ఊపు, నేను తిట్టిస్తా, కట్టిస్తా.
ఎందుకు ఎత్తిస్తా, ఎందుకు కట్టిస్తా? అయిపోయింది కదా గేమ్, నువ్వే గెలిచినావు,
ఏదో ఒక గేమ్ కంప్లీట్ చేయాలి, ఇంకా ఆఫ్ ఉంది కదా, చెయ్యే.
అంతే.
ఇంకంతే అయిపోయింది. పో బెలూన్ స్టార్ట్.
వద్దు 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 ప్లీజ్ అన్నయ్య, అన్నయ్య వద్దు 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 ప్లీజ్ ప్లీజ్ అన్నయ్య, వద్దన్నయ్య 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 అన్నయ్య వద్దన్నయ్య అన్నయ్య
పట్టు కొడతా, నాకు కొట్టలా.
వామ్మో
మొత్తం పడేస్తా ఈరోజు నీకు.
అన్నయ్య
వామ్మో, మా కూతురు అన్నయ్య అంటుందండి, ఇది రికార్డే.
వద్దన్నయ్య.
పౌడర్ నా మీద కొట్టావు నువ్వు.
అది పౌడరేలే అమ్ము, ఏం కాదు కానీ.
నువ్వు న్యాయంగా చెప్పా. సరే, గెలిచిన వాళ్ళకి ఏంటమ్మా?
అమ్ము అమ్ము న్యాయంగా అయితే నువ్వు, అయ్యయ్యో పాప నువ్వే కదా ఓడిపోయినావు. అమ్ము ఆగు, పట్టు చూపించు, ఫేస్ చూపించు. ఇంక పూసుకో, ఇంక పూపించుకో, ఆల్రెడీ పూయేసినాడు, ఇంక పూపించుకో. ఆగు ఆగు, నువ్వు ఓడిపోయినావు, న్యాయంగా ఓడిపోయినావు. అదో ఈ ఫోటోకి ఫోజీ అమ్ము, కూర్చోరా. రే ఇంతటితో వీడియో ఎండ్ అయిపోతుందండి.
గెలిచిన వాళ్ళకి ఏంటమ్మా?
గెలిచిన వాళ్ళకి అదే కదా, నువ్వు గెలిచినావు కాబట్టి పౌడర్ రాసినావు.
ఆహా లేదు, చీటింగ్ అది. నాకు 100 రూపీస్ ఇవ్వాలా?
మేము చెప్పలేదు కదా, మేము నువ్వు ఫస్ట్లో అడగాలి.
ఆహా, చీటింగ్ ఇది.
అలా కాదు, ఆగు ఆగు, చెప్పేది విను, ఫస్ట్ చెప్పేది విను. నువ్వు ఫస్ట్లో ఏం చెయ్యాలి, నేను గెలిస్తే నాకేమిస్తారు మీరు, నువ్వు అడగాలి. నువ్వు అప్పుడు స్టార్టింగ్లో అడగాలి. ఆగండి నేను మాట్లాడుతున్నానా, షో నేను చెప్పేది వినరా మీరు?
ఏ గుమ్మడి నాకు పూసింది కదమ్మా.
ఇప్పుడు నువ్వేం అడిగావు, గెలిచినందుకు నాకేమి అని అడిగావు. వీడియో స్టార్టింగ్లో ఏం చేయాలి నువ్వు, నేను ఒకవేళ విన్ అయితే మీరు ఏమిస్తారు నాకు నువ్వు అడగాలి. ఓడిపోయిన వాళ్ళకు పౌడర్ రాస్తామని నేను ఫస్ట్లో చెప్పాను కదా, నువ్వు అప్పుడు యాక్సెప్ట్ చేసినావు కాబట్టి ఇప్పుడు నీకేమీ లేదనమాట.
ఏంటది?
నువ్వు అప్పుడే అడగాలి కదా, మరి నువ్వు అప్పుడే అడగాలి కదా, అడగలేదు కదా, నువ్వు అప్పుడు అడగాలి కదా.
చీటింగ్ మమ్మీ, గెలిచిన వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలా?
ఎవరు చెప్పారు? నువ్వు స్టార్టింగ్లో ఏం నిద్రపోతా ఉన్నావా, మేల్కొనే కదా ఉన్నావు.
లాస్ట్లో ఇస్తానని చెప్పినా.
లాస్ట్లో కాదు, ఏదైనా కానీ స్టార్టింగ్లో ఏం చెప్తామో అదే లాస్ట్ వరకు ఫాలో అవుతామన్నమాట. స్టార్టింగ్లో నువ్వు నిద్రపోతా ఉన్నావా? లేదు కదా, మేల్కొనే కదా ఉన్నావు. స్టార్టింగ్లో అడగాలి కదా, నేను గెలిస్తే నాకేమిస్తారు అని మీరు అడగాలి కదా, అవునా కదా? మరి నువ్వు అడగలేదు కదా.
నువ్వు ఇస్తా అన్నావు, ఇస్తా అన్నావు కాబట్టి.
నేను ఇస్తాను అని చెప్పలా.
మా తర్వాత ఏం చెప్పావు మమ్మీ నాకు?
సరే ఆగు. ఫ్రెండ్స్, ఇది మీకు కరెక్ట్ అనిపిస్తుందా చెప్పండి? వీడియో స్టార్టింగ్లో నేను ఏం చెప్పాను, ఎండింగ్ వరకు నేను అదే చెప్తున్నాను. నేను ఎక్కడైనా నువ్వు గెలిస్తే నేను ఏమైనా
నాకు చెప్పావు కదా మామ, నాకు మార్నింగ్ చెప్పావు కదా.
ఇప్పుడు లైవ్లో ఏం చెప్పాను అనేదే పాయింట్. ఇక్కడ
అదే అదే అప్పుడు చాలా చెప్పిన వాళ్ళు లేరు కదా అక్కడ లైవ్లో.
ఇప్పుడు మాట్లాడింది చెప్పురా. ఇప్పుడు ఏం చెప్పాను నేను? నేను గెలిస్తే మీకు ప్రైజ్ ఇస్తానని నేను చెప్పానా? చెప్పలేదు కదా, చెప్పలేదు కదా. చెప్పానా పాప?
నాకు సర్ప్రైజ్ చేస్తుంది తెలియదుగా.
చెప్పానా నేను? చెప్పలేదు కదా. మరి నువ్వు ఎలా అడుగుతావు? వీడియోలో నన్ను అడుగుతున్నావు కదా, ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నావు. స్టార్టింగ్లో క్వశ్చన్ చేయాలి కదా నువ్వు, అప్పుడు ఎందుకు చేయలేదు? అప్పుడు నిద్ర వచ్చిందా? నిద్ర వచ్చిందా? సరే పడుకోండి అయితే. సరే సరే, ఇంకా వీడియో ఇంతటితో ఎండ్ అయిపోతుంది అనేసి, ఏయ్ వీడియో ఇంతటితో ఎండ్ అయిపోతుందని. అమ్మని చూడండి, వాళ్ళే ఊదినారు, వాళ్ళే పగలగొట్టేస్తున్నారు మొత్తానికి. నువ్వు పగలగొట్టచ్చు కదా. సరే ఫ్రెండ్స్, ఇంకా వీడియో ఇంతటితో ఎండ్ అయిపోతుంది. Thank you so much for my channel అండి. మా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much అండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
బాయ్.